ఎలాగుందో ఆత్మే జీవింపజేస్తుంది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. లోకమంతా నిష్ప్రయోజనమైన దాని కొరకే పాటుపడి తన జీవిత కాలమంతా ఖర్చు పెడుతుంది, కానీ శాశ్వతమైన ఆత్మ కొరకు ఏనాడు కూడా ఆలోచించలేదు. మరి ఆ శాశ్వతమైన ఆత్మ గురించి ఏనాడు మనిషి ఆలోచించలేదు కనుక చనిపోతే వెళ్ళేది ఆత్మే కనుక ఆ ఆత్మ గురించి చెప్పడానికి 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు నరులకు దేవునికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి కొరకు మరి ఆత్మలు నశించిపోకూడదని, ఏ ఆత్మ నరకానికి అగ్నిగుండానికి ఆహుతి కాకూడదని, ఈ దేహంతో చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం వారు బ్రతుకుండగానే చేయాలని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. చాలా మంది అంటూ ఉంటారు 2025 సంవత్సరాల క్రితం ఉన్న రక్తం ఇప్పుడు కూడా మనం శుద్ధి చేస్తుందా అని. ఏమండి, ఆ రక్తం ఇప్పటికే కాదండి, ఇంకా పుట్టబోయే బిడ్డలను కూడా అది శుద్ధి చేస్తుంది. ఎలా చెప్పగలమంటారా? ఒక క్యాన్సర్ మందు ఈ మధ్య కాలంలో కనిపెట్టినా ఆ క్యాన్సర్ ప్రస్తుతం ఉన్న వారికి ఉపయోగపడుతుంది, రేపొద్దున పుట్టబోయే పిల్లలకు కూడా అది మందుగా ఉపయోగపడుతుంది. మరి అలాగే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా చేస్తుంది. మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహిస్తున్న స్వర్గాన్ని పొందలేనప్పుడు మరి దేవుడే తన కుమారుణ్ణి పంపించి మనందరి ప్రాయశ్చిత్తం, మనందరి పాపాల నిమిత్తం ఆయన ప్రాయశ్చిత్తం చేశారు. మనం పొందవలసిన దోష శిక్షను, పాప శిక్షను ఆయన శిలువ మీద పొందారు. ప్రియులారా, ఇప్పుడు ప్రపంచమంతా 25వ తారీఖున ఈ ప్రభు పుట్టినరోజుగాను ఆయన పుట్టి మనందరి కొరకు మరణించి సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేచి మరణాన్ని జయించి మనందరికీ మరణ భయాన్ని తొలగించి మనిషికి మరణం ముగింపు కాదని, మరణం తర్వాతే మనిషికి అనంతకాల జీవితం, కలకాలం, యుగ యుగాలు అక్కడ ఉంటామండి. భూమి మీద 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80, అది కూడా ఆయాసము దుఃఖమే, ఎవరు చూడలేని పరిస్థితి. అవయవాలన్నీ బాగుండి ఆరోగ్యం ఉంటే అందరికి అవసరం అవుతాము. చివరికి ఆరోగ్యం పోయాక అవయవాలు అరిగిపోయి చనిపోతే, ఇదిగో చనిపోయిన జంతువు కన్నా విలువ ఉంటుంది కానీ మనిషి దేహానికి విలువ ఉండదు. మన ఆత్మకు ఎన్నో మార్గాలు తెలుసండి. ఒక్క క్షణంలో పాతాళ లోకానికి వెళ్ళిపోతుంది. కానీ ఈ దేహానికి తెలియదండి, దారి తెలీదు. మనం మోసుకుపోయి ఊరు చివరున్న శ్మశానం దాకా వెళ్తుంది, అక్కడి నుంచి దారి తెలీదు. కట్టెల మీద మట్టి గోతులకు వెళ్ళి ఈ శరీరాన్ని పంచభూతాల్లో కలిపేసుకుంటుంది తప్ప మరి ఆత్మ ఏమవుతుందంటే మనం చేసిన క్రియలను బట్టి తీర్పు ఉంటుంది. ఈ దేహంతో జరిగించిన ప్రతి పనికి కూడా రేపొద్దున క్రీస్తు సింహాసనం ఎదుట మనం లెక్క చెప్పాలి. కాబట్టి ఇచ్చిన జీవితానికి మనం అందరం లెక్క చెప్పాలి. మనం ఏమనుకుంటాం, ఎవరికి లెక్క అప్పు చెప్పక్కర్లేదని మన ఇష్టానుసారంగా తిరుగుతాం. కానీ మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటే రేపు పొద్దున ఎంత బాధ వస్తుందో ఎవరికీ తెలియడం లేదండి. అందరూ నా ఇష్టం నా ఇష్టం అనడం వల్లే ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇంత ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడి పేరట మొక్క చెక్కలైపోయాయండి. ప్రపంచానికి ఒకే ఒక్క దేవుడు, ఆయన పరమాత్ముడు, సృష్టికర్త, మన ఆత్మలకు కన్న తండ్రి. మరి ఆ తండ్రిని చేరడానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రపంచమంతా క్రిస్మస్ జరుపుకుంటారండి. మరి ఆయన ఎవరైతే ప్రభువుగా, రక్షకుడిగా మరి అంగీకరిస్తారో ఆయన రక్తంలో కడగబడి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం తీసుకుంటారో వారందరూ కూడా మరణం తర్వాత పునరుద్ధానమును, నిత్య జీవమును స్వతంత్రించుకుంటారని మీకు ప్రేమతో తెలుపుతూ.